నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ రాజును. పీవీఆర్ న్యూస్ ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ ప్రజల్లో నూతన ఉత్సాహాన్ని నింపాలని నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి అన్నారు. భోగి పండగ సందర్భంగా భోగి మంటలను వేశారు. ఈ వేడుకలో ఎమ్మెల్యే గోపిరెడ్డి పాల్గొని స్టెప్పులు వేశారు. మాచర్ల పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మెయిన్ రోడ్, మాచర్ల. అతి తక్కువ ధరకై chicken biryani, mutton biryani, chicken curry, mutton curry లభించే ఏకైక స్థలం గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మాచర్ల. మాచర్ల మండల ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గుర్రపు వెంకట శివారెడ్డి, సచివాలయం కన్వీనర్, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు. మద్దిగపు పాపిరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కొత్తూరు.